మనకి ఇన్వర్టర్, తర్వాత బాత్రూమ్ రిపేర్స్ అడిగాను మేడం. దానికి వాటర్ రావట్లేదు. అప్పుడు అడిగారు మేడం, 1.3.
బాత్రూమ్ రిపేర్స్ అడిగారు. 1.3.
మిగిలింది 6 టాయిలెట్స్ మేడం.
టాయిలెట్స్.
అయితే అప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు మొదలెట్టేశారు.
హాస్టల్స్ లోనే పిల్లలు తగ్గిపోతున్నారు. ఇక్కడ ఏదో చక్కగా ఉన్నారు మీరు. బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్, ఇంకోటి ఏంటి?
కాలేజీ ఎస్సీ
కాలేజ్ హాస్టల్ ఒకటి ఉంది. అవును, చూసాం. 10 డేస్ కా డేట్ చెప్పండి.
10th ఇచ్చేస్తున్నా, మార్చ్ 10th.
10 days అనేది 20 డేస్ అయింది.
మార్చ్ 10 కల్లా ఇచ్చేస్తాను. డేట్ కన్ఫర్మ్
మీరు 10th, March 10th కి ఇవ్వకపోతే మాత్రం ఈ బిల్లు మొత్తం కట్ చేస్తాం.
అలాగే మేడం. రేటు తోటి
వాళ్ళ మీద అయితే పెంచుతారు.
ఇది కూడా
అంటే వాళ్ళు వర్క్ చేస్తున్నప్పుడు ఎందుకు బయటకు
అలాగే మేడం. అబ్బాయి కిటికీలు పెట్టేసి
చూపించండి ఒకటి.
మనం ఇలా కట్టాల్సి వస్తుంది. ఈ స్కూల్ బయట వస్తుంది.
బీసీ హాస్టల్లోనే ఉన్నారండి 10th class.
వాళ్ళు ఎంతమంది?
వాళ్ళు 12 మంది 10th ఉంటారండి.
వీళ్ళకి 80 మంది.
మిగిలిన వాళ్ళందరూ నైన్త్ వరకు.
అంత బాగానే ఉందా? మాకు సెక్యూర్డ్ గానే ఉందా? ఇంకేం అవసరం ఉంటే టాయిలెట్స్ అడిగారు అప్పుడు వచ్చినప్పుడు. వాటర్ కూడా ప్రాబ్లం చెప్పారు అప్పుడు నాకు. అన్ని చేస్తారు. మరి టాయిలెట్స్ అంత చక్కగా చేసుకుని పాత ఎలాగే ఉండిపోయినాయి. ఇవి అవసరమైతే ఎంత ఈ రోజుల్లో 2-2 థౌసండ్ అట్లా కూడా వచ్చేస్తున్నాయి కదా, ఇంకా మార్చుకోండి. కొంచెం యాసిడ్ వాష్ చేయించండి. యాసిడ్ గురించి
బిగిస్తానన్నారు.
చూపించండి.
అదైతే కొత్తగా వేసాను.
120 అంటే రెండు batch. Welfare hostel, BC welfare hostel, college hostel ఉన్నాయి. మూడు హాస్టల్స్ ఉన్నాయి. ఆడపిల్లలు ఉన్నారు. ఇంచుమించు 200 మంది ఆడపిల్లలు ఇక్కడ ఉన్నారు. అయితే వీళ్ళకి నేను వచ్చిన కొత్తలో విజిట్ చేసినప్పుడు టాయిలెట్స్ షార్టేజ్ అది ఉంది అని చెప్పారు. డ్రింకింగ్ వాటర్ వాడుకోవడానికి కూడా వాటర్ షార్టేజ్ అని చెప్పారు. దాని మీద మేము వర్క్స్ కొన్ని మొదలు పెట్టాము.
మున్సిపాలిటీ నుంచి, భీమవరం మున్సిపాలిటీ నుంచి టాయిలెట్స్. ఈ లోపల గవర్నమెంట్ నుంచి కూడా బీసీ హాస్టల్కి ఒక 1.5 lakhs, 1.35 lakhs, SC welfare హాస్టల్కి ఒక 6 ల్యాక్స్ శాంక్షన్ అయింది. ఈ వర్క్స్ అన్ని కూడా ఇక్కడ టేకప్ చేస్తున్నాము. ఇవి కాకుండా ఇక్కడ పిల్లలకి కొన్ని బెడ్స్ అన్ని కూడా అందివ్వడం జరిగింది పడుకోవడానికి. దోమతెరల్ని కూడా మనము 120 దోమతెరలు అందించడం జరిగింది.